Welcome to Mega nine T V. Srisailam నియోజకవర్గంతో పాటు శ్రీశైల మండలం సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని MLA Buddha Rajasekhar Reddy అన్నారు. srisailam నియోజకవర్గంలో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేటాయించిన ఇరవై కోట్ల నిధుల్లో మూడు కోట్ల ఇరవై లక్షల ఉపాధి హామీ నిధులతో srisailam మండలం సున్నిపెంటలో పలు అభివృద్ధి పనులను చేపట్టారు. గ్రామంలో నిర్మించిన కొత్త సిమెంట్ రోడ్లను ఆయన ప్రారంభించారు. srisailam క్షేత్రాన్ని అలాగే సున్నిపెంటను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తూ నిరుద్యోగులకు ఉపాధిని కల్పించడం, దేవాలయాలకు టూరిజానికి ప్రాధాన్యతనిస్తూ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపిస్తానంటున్న ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డితో మా మెగా నైన్ టీవీ ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి లక్ష్యంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడాను మొత్తం సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టారు. ఆ దిశగా శ్రీశైల నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీశైల నియోజకవర్గంలో కూడాను పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ శ్రీశైలంలో కూడా సుంటిపెంట గ్రామంలో మూడు కోట్ల ఇరవై లక్షల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణం చేశారు. అయితే ఇదే కాకుండా నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి అభివృద్ధి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు, ఏ రకంగా ప్రజలకు దగ్గర అవుతున్నారు విషయం మనము మన దగ్గర ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, శ్రీశైల నియోజకవర్గానికి మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించారు. అదేవిధంగా ప్రజలకు ఏ రకమైన మెసేజ్ ఇవ్వబోతున్నారు అంటే అభివృద్ధి ప్రణాళికలో భాగంగా?
అంటే ఎలక్షన్ల కంటే ముందే ప్రజలకు రాబోయే కాలంలో మా ప్రభుత్వానికి మీరు సపోర్ట్ చేయండి, తప్పకుండా నియోజకవర్గానికి కావాల్సిన అన్ని కార్యక్రమాల అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే అభివృద్ధి అంటే ఏంటనేది మళ్ళీ ప్రజలకు ఒకసారి చూపించడం కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మన నియోజకవర్గంలో దాదాపు ఇప్పటికే ఒక ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి అంతర్గత రహదారులు, సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఏదైతే గతంలో అంటే ఈ ప్రాంతం అంతా కూడా ముఖ్యంగా రైతాంగం ఉంటుంది, అలాగే దేవస్థానాలు ఉన్నాయి, అడవి ప్రాంతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మూడు బేస్ చేసుకొని టెంపుల్స్, అటవీ ప్రాంతం, రిజర్వాయర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి టూరిజంగా ఎక్కువ మనకు స్కోప్ అవకాశం ఉంటుంది కాబట్టి దాని దిశగా ఈసారి దృష్టి పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే టూరిజం, టెంపుల్ టూరిజము, అలాగే ఫారెస్టు, రిజర్వాయర్సు అన్నీ ఇంక్లూడ్ చేసేసి చేయాలనే దాంట్లోనే ఇప్పుడు ఆ ప్రణాళికలు ఇప్పుడు సిద్ధం చేస్తా ఉన్నాం. ఎందుకంటే టూరిజం డెవలప్ అయితే చాలామంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి కాబట్టి అది ఆ దిశగా ఇప్పుడు మేము అడుగులు వేస్తూ ఉన్నాం. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా srisailam దర్శనానికి వచ్చినప్పుడు కూడా మరి ఈ ప్రాంతం ఎక్కడ ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి ఆయన ఆలోచన చేయడం, దాంట్లో భాగంగానే ఏదైతే సీ ప్లేన్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయాలి, ఎందుకంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా తొందరగా భక్తులు ఇక్కడికి వచ్చేసి దర్శనాలు చేసుకోవాలి అని చెప్పేసి, అవి వస్తే ఇంకా డెవలప్ అవుతుందని చెప్పేసి ఆయనే స్వయంగా ముఖ్యమంత్రి గారి ట్రయల్ రన్ సీ ప్లేన్లో రావడం, సో దానికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇప్పుడు డిపిఆర్స్ కూడా సిద్ధమవుతా ఉన్నాయి, అవి చేస్తాం. అలాగే శ్రీశైల క్షేత్ర అభివృద్ధిని ఇంకా చాలా బాగా చేయబోతున్నాం. ఇప్పుడే దాదాపు అంటే కేంద్రం నుంచి ఏదైతే ఈ మన దేవస్థానాలకు సంబంధించిన పథకాలు ఉన్నాయో ప్రసాదం స్కీమ్ అని చెప్పేసి దాని కింద గతంలో కూడా నలభై కోట్ల రూపాయలు మన దేవస్థానానికి కూడా తెచ్చుకున్నాం పోయినసారి నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు. మరి ఇప్పుడు దాదాపు రాష్ట్రానికి ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రసాదం స్కీమ్ కింద వచ్చినాయి. దాంట్లో మన శ్రీశైలం నియోజకవర్గానికి దాదాపు వంద కోట్ల రూపాయలు మనం తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఇట్లా అనేక కార్యక్రమాలు శ్రీశైలాన్ని ఆధ్యాత్మికంగా, అలాగే సున్నిపెంట గ్రామాన్ని రిక్రియేషన్ లాగా చేస్తే, రెండు కంబైన్ చేస్తే ఇక్కడ ఉద్యోగ ఉప ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అని చెప్పేసి అది కూడా ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాం. టోటల్ సర్క్యూట్ చేయాలని చెప్పేసి, అంటే ఇక్కడ మన srisailam కానివ్వండి అప్ టు మహానంది వరకు చాలా క్షేత్రాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక సర్క్యూట్ లాగా చేస్తే మధ్యలో రిజర్వాయర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వెలువోడు కానివ్వండి, అలాగే సిద్ధాపురం కానీ అక్కడ కూడా కొంత ఏర్పాట్లు చేస్తే ప్రజలకు కొంచెం అవకాశం ఉంటుంది. వచ్చిన భక్తులకు కానీ టూరిస్టులకు కానీ వాళ్ళు వస్తూ ఉంటే ఎక్కువ వస్తూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉపాధి ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పేసి అది ప్రధానంగా. రెండోది రైతాంగం. రైతాంగానికి కూడా సాగునీరు అవసరాలు. సో సాగునీరు అవసరాల్లో ఇప్పటికీ గత ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు, నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు మరి ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిద్ధాపురం రిజర్వాయర్ పూర్తి చేసి రైతులకు నీళ్ళు అందించడం జరిగింది. దాంట్లో కొంత పెండింగ్ పనులు ఉన్నాయి, ఏదైతే ఫీల్డ్ కెనాల్స్ అని కానివ్వండి, ఇంకా ఒక ఐదారు గ్రామాలకు సాగునీటి ఇచ్చే పరిస్థితి కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ టెండర్స్ అన్నీ కూడా తయారు చేస్తాం. గడిచిన ఐదు సంవత్సరాలలో ఆ ప్రభుత్వము అనేక వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. కనీసం గతంలో మేము మొదలుపెట్టిన కార్యక్రమాలు కానీ పూర్తయిన కార్యక్రమాలు కానీ ఏవి కూడా అంటే అట్లే వదిలేసడం జరిగింది. అలాగే ఆత్మగురు డ్రింకింగ్ వాటరు, సున్నిపెంట గ్రామానికి డ్రింకింగ్ వాటరు ఇవన్నీ కూడా ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాం. ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. తొందరలోనే అవన్నీ కూడా కార్యరూపం దాల్చి ప్రజలకు ఏదైతే ఇచ్చినామో, మాటలు ఇచ్చినామో అవన్నీ కూడా ఖచ్చితంగా మేము పూర్తి చేస్తాం.
సార్, ప్రధానంగా అలాగే srisailam ప్రాజెక్టు రిమోట్ ఏరియా, దీనికి సంబంధించి నిరుద్యోగులు కూడా ఎక్కువ చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు. ఎందుకంటే పూర్వం కానీ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు పెద్దగా అయిపోయి వాళ్ళు ఉద్యోగస్తులు వాళ్ళు వదలలేక పిల్లలు కూడా ఈ నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఇక్కడ క్రాప్స్ కానీ అంటే పంటలు కానీ ఈ ఇండస్ట్రీ సంబంధించి కానీ లేకపోవడంతో కేవలం ఇక్కడ srisailam మీదే ఆధారపడి ఉన్న పరిస్థితి ఉంది. స్థానికంగా వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు లేక బయటి వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలకి వచ్చేసి ఇక్కడ స్థానికులకు అవకాశాలు లేకుండా పరిస్థితి ఉంది. అంతేకాకుండా డ్యామ్ సంబంధించి కానీ, ప్లంజిపూల్కి సంబంధించి కానీ, వాళ్ళ మరమ్మతులకు సంబంధించి కానీ ఇట్లాంటి సంబంధించి చేస్తే కొంచెం ఉపాధి కూడా జరుగుతుందని చాలా విధంగా విమర్శలు ఉన్నాయి. దాన్ని ఏ రకంగా అధిగమిస్తారు?
ఇందాక అదే చెప్పాను కదా, మెయిన్గా ముఖ్యంగా మా కాన్సెప్టే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేదే. మీరు పాదయాత్రలో లోకేష్ బాబు గారు కూడా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో సృష్టించాలనేదే మా ప్రభుత్వ ధ్యేయం, మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వది. సో ఇక్కడ స్థానికంగా ఉన్న పిల్లలకు దేవస్థానంలో వీలైన కాడికి ఉద్యోగాలు ఇస్తూ తొందరలోనే మేము కొన్ని జాబ్ మేళాలు కూడా పెట్టబోతున్నాం. ఆ జాబ్ మేళాల ద్వారా మన రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలలో కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వబోతూ ఉన్నాం. అలాగే నిన్ననే ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు కూడా దావోస్ కూడా వెళ్ళి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్తో మాట్లాడి ఆ కంపెనీలు కూడా మన రాష్ట్రానికి వచ్చేటట్టు చేయడానికి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కొంత టైం టేకింగ్ ఇష్యూస్ కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే పెద్ద కంపెనీలు కూడా మన రాష్ట్రానికి వస్తాయి. ఉన్నత విద్య చదువుకున్న పిల్లలకు అటువంటి దాంట్లో టెన్త్ ఇంటర్మీడియట్ టెక్నికల్గా ఎవరున్న వాళ్ళ దాంట్లో చిన్న చిన్న కంపెనీస్లో కానీ టెక్నికల్గా సంబంధించిన ఉద్యోగాలు కానీ అవన్నీ జాబ్ మేళ ద్వారా కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకా రెండో విషయం Srisailam dam plunge pool issue. ఈ ప్లంజ్ పూల్ వల్ల కొంత సమస్య ఉన్నమాట వాస్తవమే. దానికి కూడా ఇప్పటికే వరల్డ్ బ్యాంక్ కమిటీ కూడా రావడం జరిగింది. మన ఇంజనీర్లతో సహా అందరూ కూడా దాన్ని విజిట్ చేశారు. దాదాపు నూరు నూట యాభై కోట్ల రూపాయలతో ప్రపోజల్స్ పోయి అవి ఆల్రెడీ శాంక్షన్ అయిపోయినాయి. తొందరలోనే అవన్నీ డిపిఆర్ సిస్టమ్ అంటే టెక్నికల్గా వాళ్ళు ఏ రకంగా అవన్నీ తీసుకొని చెప్పేసి అవి కూడా టెండర్స్ కాల్ఫర్ చేసేసి అంటే డ్యామ్ సేఫ్టీలో భాగంగా ప్లంజ్ పూల్ ఏర్పడిన దగ్గర అవన్నీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసేసి డ్యామ్ను పరిరక్షించే దాంట్లో భాగంగా ఈ నూట నూరు నూట యాభై కోట్ల రూపాయలు రేపు వచ్చినాయి కాబట్టి అవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేసి దాని ద్వారా కూడా కొంతమందికి మీరు అన్నట్లు ఉపాధి దొరకవచ్చు కొంతమందికి. ఎందుకంటే ఎవరో కాంట్రాక్టర్లు చేస్తారా పనులు, లోకల్గా ఉన్న పిల్లలకు కొంత అది అంతా టైం బీయింగ్ అది కాకపోతే శాశ్వతంగా పిల్లలకు మనం చేయాలనేదే మా ప్రధానంగా ఉద్దేశం, అదే తాపత్రయం.
Thank you sir, thanks. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నామని, అంతేకాకుండా ఈ టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ అవి కానీ చాలా క్రమశిక్షణగా ఉంటారని, స్థానికులకు నిరుద్యోగ సమస్య తీర్చి త్వరలోనే నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఉన్నతమైన నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే దిశగా అడుగులు వేస్తున్నట్లు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి. కెమెరామెన్ వెంకట్తో Shyam, Mega nine news, Srisailam project, Nandyal జిల్లా.